సాగర్ గారు, మీరిచ్చిన పిల్ అద్భుతంగా పనిచేసింది. నేను ప్రాక్టీషనర్ స్టేజ్లో నైన్త్ లెవెల్కి చేరుకోవడానికి అలౌ చేసింది. ఇది నిజంగా అద్భుతం. నా జీవితంలో నేను సాధించాలని అనుకున్న కోరికల్లో ఒకదాన్ని మీరు నెరవేర్చారు అని సంతోషంగా చెప్పాడు. అప్పుడు సాగర్, అంతా బానే ఉంది కానీ నాకు అర్థం కాని విషయం ఒకటుంది అన్నాడు. ఏం అర్థం కాలేదు సాగర్ గారు, నన్ను అడగండి, ఇప్పుడే చెప్తాను ఆనందంగా అన్నాడు కారుణ్య. ఈ విల్లా మీరు ఎప్పుడు స్టే చేయడానికి ఉపయోగిస్తారా లేక మీరు ప్రాక్టీస్ చేయడానికి ఉపయోగిస్తారా అని అడిగాడు సాగర్. నిజం చెప్పాలంటే నేను నా ప్రాపర్టీ డెవలప్మెంట్ కోసం ఈ ప్లేస్ కొన్నాను. ఆ తర్వాత నా ఆలోచన మార్చుకుని పర్సనల్ విల్లా కట్టించుకున్నాను. ఇప్పుడేమైంది? ఇందులో ఏదైనా ప్రాబ్లం ఉందా అని అడిగాడు కారుణ్య. మీరు విల్లా కట్టించుకోవాలని మనసు మార్చుకోవడానికి కారణం వాస్తు తెలిసిన మీ ఫ్రెండ్ అయి ఉంటారు కదా నవ్వుతూ అన్నాడు సాగర్. అవును, నా ఫ్రెండ్ ఒకరు విల్లా కట్టడానికి ఇదే మంచి ప్లేస్ అని చెప్పాడు. కానీ ఈ విషయం మీకెలా తెలుసు? చూస్తుంటే మీకు మెటాఫిజిక్స్ గురించి కూడా బాగా తెలిసినట్లుంది అని అనుమానంగా అడిగాడు. మొత్తం తెలియకపోవచ్చు, కానీ ఒకటి రెండు విషయాలు తెలుసు. మీ ఫ్రెండ్ చెప్పింది నిజమే, ఇది చాలా మంచి ప్లేస్ అని అన్నాడు సాగర్. అయితే మీకు తెలిసింది నాకు కూడా చెప్పండి ఇంట్రెస్టింగ్గా అడిగాడు కారుణ్య. అప్పుడు సాగర్ తల ఊపి, మీ విల్లా కొండకు దిగువ ప్రాంతంలో తూర్పు వైపున ఉంది కాబట్టి మీకు అదృష్టం కలిసొస్తుంది. కానీ దానిని ఈ కొండ అడ్డుకుంటుంది. అలాగే ఈ విల్లా ఆకాశం నుంచి కిందకు చూస్తే ఒక పచ్చటి ముత్యాన్ని నోటిలో పట్టుకున్న భారీ డ్రాగన్లా కనిపిస్తుంది అని చెప్పాడు సాగర్. కారుణ్య ఆశ్చర్యంగా నోరు తెరిచి, మీరు నిజంగా అద్భుతంగా ఉన్నారు సాగర్ గారు. నా ఫ్రెండ్ చెప్పింది ఇదే. నేనిక్కడ విల్లా కడితే నా బిజినెస్ డెవలప్ అవుతుందని నా ఫ్రెండ్ చెప్పాడు అని చెప్పాడు. అప్పుడు సాగర్ కళ్ళు ఆశ్చర్యంతో ముడుచుకున్నాయి. దాంతో అతను ఆలోచిస్తున్నట్లుగా, కారుణ్య గారు, కానీ ఈ మధ్య మీ బిజినెస్ అంతా సాజావుగా ఉండడం లేదేమోనని అనిపిస్తుంది అని అడిగాడు. మీకు ఈ విషయం కూడా తెలుసా అని ఆశ్చర్యంగా చూశాడు కారుణ్య. కారుణ్యకు మూఢనమ్మకాలు చాలా ఎక్కువ. అందుకే అతను తన స్నేహితుడు చెప్పినట్లే విల్లాను అక్కడ కట్టాడు. అయితే మొదటి మూడేళ్లలో నిజంగానే అతని వ్యాపారం మరింత పెద్దదిగా మారింది. అదృష్టం కూడా వరించింది. కానీ ఇప్పుడు వ్యాపారంలో కొన్ని ప్రాబ్లమ్స్ మొదలయ్యాయి. కారుణ్య ఆశ్చర్యాన్ని చూసి సాగర్ చిన్నగా నవ్వి కిటికీలో నుంచి దూరంగా ఉన్న స్క్రీన్ వైపు చూపించి, కారుణ్య గారు, ఈ విల్లా కట్టిన తర్వాత మీరు ఇలాంటి స్క్రీన్ ఇక్కడ పెట్టారని అనిపిస్తుంది, నిజమేనా అని అడిగాడు. అవును, ఈ స్క్రీన్ని నాకు మరొక ఫ్రెండ్ ఇచ్చాడు. అది బాగా పురాతనమైనదని చెప్పాడు. దాని కాస్ట్ కూడా చాలా ఎక్కువ. అలాగే ఏదైనా ప్రమాదాలు వచ్చినప్పుడు అడ్డుకోవడంలో ఈ స్క్రీన్ సహాయపడుతుందని అన్నాడు. మీరు దాని గురించి ఎందుకు అడుగుతున్నారు? అక్కడ ఉండడం మంచిది కాదా అని అడిగాడు కారుణ్య. ఆ స్క్రీన్ పురాతనమైనదనే మాట నిజం, కానీ అది రాంగ్ ప్లేస్లో పెట్టారు. అందుకే బయట నుండి రావాల్సిన అన్ని మంచి విషయాలను ఆ స్క్రీన్ అడ్డుకుంటుంది. ముందు దాన్ని అక్కడి నుంచి పక్కకు జరపండి అని చెప్పాడు సాగర్. అప్పుడు కారుణ్య అర్థం చేసుకున్నట్లుగా తల ఊపి, మీకు thanks. ఇన్ని రోజులుగా నాకు వస్తున్న నష్టాలన్నీ నా దురదృష్టమని అనుకుంటున్నాను. కానీ మీరు దానికి ఇంత మంచి సొల్యూషన్ చూపిస్తారని నేను ఊహించలేదు. Thank you అని మనస్ఫూర్తిగా చెప్పాడు.
మీరు ఎక్కువగా పొగడాల్సిన అవసరం లేదు. నాకు తెలిసింది చెప్పాను. ఇక నేను బయలుదేరుతాను అన్నాడు సాగర్. నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అంటూ కారుణ్య కూడా అతనితో బయలుదేరబోయాడు. మీరు మీ పవర్ను ప్రాక్టీస్ చేయండి, నేను వెళ్తాను అని చెప్పి వెంటనే ఆ విల్లా నుండి బయటకు వచ్చాడు. సాగర్ తిరిగి హాస్పిటల్కి చేరుకునేటప్పటికీ తన తండ్రి మురళీధర్ స్పృహలోకి వచ్చాడు. మెల్లగా సూప్ తాగిస్తుంది సునంద. పక్కనే ఉన్న చైర్లో డాక్టర్ సరిత కూడా కూర్చొని ఉంది. సాగర్ని చూడగానే ఆమె వెంటనే లేచి నిలబడింది. ఆమెను చూసిన సాగర్, మీరు ఇంకా ఇక్కడెందుకున్నారు, వెళ్ళిపోలేదా అని అడిగాడు. మీ నాన్నగారి కండిషన్ అబ్జర్వ్ చేస్తున్నాను, ఏదైనా సహాయం అవసరమవుతుందేమోనని ఇక్కడే ఉన్నాను. ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి వెంటనే అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ఆమె మాట్లాడుతున్నప్పుడు ఎందుకో కొంచెం సిగ్గుపడుతున్నట్లు అనిపించడంతో సాగర్ ఆమె వెళ్ళిన వైపే అయోమయంగా చూశాడు. అప్పుడు మురళీధర్ మెల్లగా, సాగర్, నేను నీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను అని అన్నాడు. కాని సాగర్, పర్వాలేదు నాన్నా, నువ్వు పూర్తిగా రికవర్ అయిన తర్వాతే మాట్లాడుకోవచ్చు, ముందు నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పాడు. నిజానికి తన తండ్రి ఏం మాట్లాడాలనుకుంటున్నాడో సాగర్ ఊహించాడు. అగ్నిహోత్రి ఫ్యామిలీ చేసిన దాని గురించి పట్టించుకోవద్దని చెప్పాలనుకున్నాడు మురళీధర్. కాని సాగర్కు అలా చేయడం ఇష్టం లేదు. ఈసారి తప్పకుండా వాళ్లకు గుణపాఠం చెప్పాలనుకున్నాడు. తన కొడుకు నిర్ణయాన్ని అర్థం చేసుకున్న మురళీధర్ చిన్నగా నిట్టూర్చాడు. ఆ తర్వాత రోజు ఉదయాన్నే తన తల్లిదండ్రులకు బ్రేక్ఫాస్ట్ తినిపించి సాగర్ హాస్పిటల్ నుండి బయటకు వెళ్ళిపోయాడు. అగ్నిహోత్రి ఫ్యామిలీ మ్యాన్షన్లో హాల్లో కూర్చొని ఉన్నాడు వైభవ్. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరి ముఖాలు గంభీరంగా ఉన్నాయి. ఉదయాన్నే వాళ్ళు దేనికోసమో ఎదురుచూస్తున్నట్లు అందరూ ఒకచోట చేరారు. వాళ్ళు ఊహించినట్లుగానే ఆ ఇంట్లో అడుగుపెట్టాడు సాగర్. అగ్నిహోత్రి ఫ్యామిలీలో సాగర్ ఎలాంటి తుఫాను సృష్టించబోతున్నాడు? తన తల్లిదండ్రుల గురించి సాగర్ అఖిలకు చెప్తాడా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Stay tune to Pocket F M.